హరిఃఓం. తేది 17.7.2025 గురువారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ పంచమో అధ్యాయః కర్మ సన్యాసయోగః ఈ అధ్యాయం నుండి 24వ శ్లోకము. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. తాత్పర్యం: ఎవరైతే ఆత్మయందు సుఖముగా ఉండి ఆత్మయందు రమిస్తూ మరియు ఆత్మజ్ఞానము వలన ప్రకాశిస్తూ ఉంటారో అట్టి యోగులు బ్రహ్మ సాక్షాత్కారము ద్వారా భౌతిక విషయముల నుండి విముక్తిని పొందుతారు. గోపాలకృష్ణ భగవానికి జై.